జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో ఓ రావణ, అయుక్తచారం గూఢచారులను పెట్టుకోనటువంటి రాజు, దుర్దర్శం ప్రజలకు ఆయా సమయాలలో దర్శనం ఇవ్వనటువంటి రాజు, స్త్రీ పరతంత్రుడైనటువంటి రాజు, అస్వాధీనం చెప్పుడు మాటలు వినేటటువంటి రాజు, ఇట్లాంటి రాజుని ప్రజలు దూరంగా పెడతారు, ప్రజలు ఆ రాజుని విడిచేస్తారు. ఓ రావణ, స్త్రీలకు వసులైనటువంటి రాజులు తమ దేశాన్ని చక్కగా పరిపాలన చేయలేక ఏనాడు వారు ప్రకాశించరు ఇక. ఓ రావణ, నువ్వేమో బలవంతులైనటువంటి దేవతలతోని గంధర్వులతోని దానవులతోని వైరం పెట్టుకున్నావు. పెట్టుకొని కూడా చారులను కూడా నువ్వు పెట్టుకోలేదు. ఇంక అట్లాంటి వాడివి నువ్వు కథం రాజా భవిష్యసి, రాజువెట్లా అవుతావు రావణా? ఓ రావణా, నీకు బుద్ధి లేదు. జ్ఞాతవ్యంతు న జానీషే, తెలుసుకోవలసినటువంటి విషయాలను తెలుసుకోవటం లేదు. అట్లాంటి వాడివి నువ్వు కథం రాజా భవిష్యసి, రాజువెట్లా అవుతావు రావణా? నీ రాజ్యాన్ని ఎట్లా రక్షించుకుంటావు? ఓ రావణా, ఏ రాజుకైతే గూఢచారులు ఉండరో, ఏ రాజుకైతే ధనాగారము తన స్వాధీనములో ఉండదో, ఏ రాజుకైతే నీతి వ్యవస్థ తన స్వాధీనములో ఉండదో అట్లాంటి వాడు రాజే కాడు, వాడు సామాన్యుడితో సమానము. ఓ రావణ, రాజులు చారులను పెట్టుకొని దూరముగా ఉండేటటువంటి విషయాలను తెలుసుకుంటూ ఉంటారు. అందుకనే వారిని ఉచ్యంతే రాజానో దీర్ఘచక్షుషః, వారిని దీర్ఘచక్షువులు అని అంటారు. నీకు జనస్థానములో నీ బంధువులంతా మరణించిన విషయమే తెలియలేదు. అంటే నీకు సరి అయినటువంటి గూఢచారులు లేరని, నీ చుట్టూ కూర్చొని ఉన్నటువంటి ఈ మంత్రులందరూ కూడా మూర్ఖులని తెలుస్తోంది అంటూ శూర్పణఖ రావణాసురుడి మీద కోపముతోని అరుస్తోంది. శూర్పణఖ రావణాసురుడితో అంటుంది, ఓ రావణ, రాముడొక్కడే రాక్షస సంహారము చేసి ఋషీణాం అభయం దత్తం, ఋషులకు అభయప్రదానము చేశాడు. ఓ రావణ, నువ్వేమో నీ దేశములో ఏం జరుగుతుందో కూడా తెలుసుకోలేకపోతున్నావు. ఓ రావణ, తగినటువంటి ధనాన్ని ఇచ్చి చారులను నియమించుకోనటువంటి రాజును, స్త్రీ పరవశుడైనటువంటి రాజును, క్రూరుడైనటువంటి రాజును, గర్వముతో ఉన్నటువంటి రాజును ఎవ్వరూ ఆదరించరు. ఓ రావణ, అట్లాంటి రాజు ఒకవేళ ఆపదల పాలైనా సరే రక్షించడానికి కూడా ఎవరు ముందుకు రారు. ఓ రావణ, తనని తానే పొగుడుకునేటటువంటి రాజును, కోపము అధికంగా ఉన్నటువంటి రాజును, కష్టకాలములో తనవారైనటువంటి మంత్రులే ఆ రాజుని సంహరిస్తారు. ఓ రావణ, ఆపదలు వస్తున్నాయి అనేటటువంటి సూచనలు కనిపించినా సరి అయినటువంటి జాగ్రత్తలు తీసుకోనటువంటి రాజు గడ్డిపోచతో సమానము. ప్రజలు ఆ రకంగా చూస్తారు వాడిని. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.